Welcome to BHAAVATH MEDIA news. Medchal జిల్లా మేడిపల్లి లో తెలంగాణ తల్లికి పాలాభిషేకం. సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహ మార్పును నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలంగాణ తల్లిని క్షమించమని పాలాభిషేకాలు చేస్తూ వేడుకుంటున్నారు. విగ్రహంలో బతుకమ్మను తొలగించి తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తున్నారు. తెలంగాణ అస్తిత్వాన్ని మార్చే ప్రయత్నం జరుగుతోంది. ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేసే వరకు మా పోరాటం కొనసాగిస్తూనే ఉంటామని బీఆర్ఎస్ నాయకులు హెచ్చరిస్తున్నారు.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జై తెలంగాణ.
మనం ఇంకో ఫోటో దిగుదాము. ఏం చేయాలంటే ఒక్కొక్కరు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ తల్లికి, తెలంగాణ తల్లికి.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ తల్లి, జై తెలంగాణ తల్లి, జై తెలంగాణ తల్లి, జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ తల్లి, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ తల్లి, జై తెలంగాణ తల్లి,
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై కేటీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ.
తెలంగాణ తల్లికి, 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 తెలంగాణ తల్లి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, తెలంగాణ తల్లికి జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ తల్లికి జై, తెలంగాణ తల్లికి జై, తెలంగాణ తల్లికి జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ తల్లికి. జోహార్ తెలంగాణ అమర వీరులకు.
తెలంగాణ తల్లికి, తెలంగాణ తల్లికి జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై మల్లారెడ్డి, జై వెంకటరెడ్డి, జై బుచ్చిరెడ్డి.
జై తెలంగాణ. ఈరోజు గౌరవ కేటీఆర్ గారి ఆదేశానుసారం తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది. మాజీ మేయర్ జక్కా వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులందరూ పిజా మన బోడుప్పల్ మాజీ మేయర్ గారు బుచ్చన్న గారు, మా మేయరు మాజీ మేయరు జక్కా వెంకరెడ్డి గారు, మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, పార్టీ జనరల్ సెక్రటరీలు, పార్టీ కాలనీల అధ్యక్షులు అందరూ కలిసి ఈరోజు క్షీరాభిషేకం చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ పాలకవర్గం ఏర్పడి సంవత్సరం అయిన నుంచి చెయ్యని తప్పు లేదు, చెయ్యని మోసం లేదు, దగా మంత అబద్ధం. ఆఖరికి మన తెలంగాణ సంస్కృతులను మంట గడపడానికి ముందుకొచ్చింది. దాంట్లోనే ఇలా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి కాంగ్రెస్కు సంబంధించి అభయాస్తం చూపిస్తూ మొండిచేయి పెట్టి చూపిస్తూ ఒక విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అలాంటి విగ్రహాలను వ్యతిరేక ఏనాడు కానీ మన భారత సంస్కృతిలోనే ఆనాడు భారతమాత పుట్టిన ఈనాడు ఎల్లమ్మ మన దుర్గమ్మ పండుగలకు చూస్తేనే మన గు- గుళ్ళల్లో కిరీటం లేకుండా ఆభరణాలు లేకుండా ఏ దేవత మన గ్రామ దేవతలు కనిపించరు. ఈనాడు మన గ్రామ దేవతలను చూ- పోలిస్తూ మన తెలంగాణ తల్లి నిర్మిస్తే ఆ తెలంగాణ తల్లికి కిరీటం తీసి ఆభరణాలు తీసి మనం తెలంగాణ తల్లులు అత్యంత వైభవంగా జరుపుకునే బతుకమ్మను కూడా తీసేసి ఒక విచిత్రమైన విగ్రహాన్ని వేసిండు. ఆ విగ్రహానికి కూడా ఇలా సోషల్ మీడియాలో విపరీతమైన సర్వేలు జరుగుతుంటే ఏ సర్వే చూసినా సిక్స్టీ ఎయిట్ సెవెంటీ పర్సెంట్ తెలంగాణ మన తెలంగాణ తల్లికి ముందుగా ఉద్యమాన్ని వచ్చిన తల్లినే బలపరుస్తూ మీడియా సాక్షిగా తీర్మానించడం జరుగుతుంది. వాళ్ళు పెట్టిన విగ్రహానికి twelve to twenty percent A media channel చూసినా ఎక్కడ చూసినా మీరు యూట్యూబ్లలో ఛానల్లో చూడండి, ట్వెల్వ్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఆ కాంగ్రెస్ శ్రేణులు మాత్రమే మద్దతు పడుతున్నాయి. స్వచ్ఛందంగా ప్రజలందరూ తెలంగాణ తల్లి ఉద్యమం నుంచి తల్లిని బలపరుచురు. ఆ తల్లికి అలా క్షీరాభిషేకం చేసినాం. ఇక్కడైనా కాంగ్రెస్ పాలకులు కళ్ళు తెరిచి ఈ విగ్రహం విషయంలో ఆలోచించి ముందడుగు చేస్తారని కోరుకుంటూ జై తెలంగాణ,
జై తెలంగాణ. నిన్న మన తెలంగాణ ప్రభుత్వం సెక్రటేరియట్లో తెలంగాణ విగ్రహాన్ని ఆవిష్కరించి సందర్భంలో మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు పిలుపు మేరకు ఈరోజు ఉద్యమ సమయంలో ఉన్నటువంటి ఆవిర్భవించినట్టు తెలంగాణ తల్లికి ఈరోజు మేము పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పీర్జాదిగూడ బోడుప్పల్ ప్రజలందరూ కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారికి ఒకటే విన్నవిస్తున్నాం, తెలంగాణ తల్లిని సరే మారిస్తే అది మీకు ప్రభుత్వం ఉంది కాబట్టి మీకు ఆ- ఆ- ఆ మార్పు జరిగిందేమో, కానీ దయచేసి ఒకటే చెప్తున్నా నేను, తెలంగాణ తల్లి పుట్టిన ఎవరో రూపం చేస్తే రాలే. ఆ ఉద్యమ స్ఫూర్తితోటి, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలతోటి తెలంగాణలో మన భరతమాత ఎట్లా ఉందో, తెలుగు తల్లి ఎలా ఉందో, తెలంగాణ తల్లి కూడా అలాగే ఉండాలని ఒక స్ఫూర్తితోటి, ఉద్యమ స్ఫూర్తితోటి చేసుకున్న మన తల్లి. ఆ తల్లిని ఈరోజు మీరు మార్చి ఉద్యమంలో ఎట్లాంటి పార్టిసిపేషన్ లేకుండా, ఏ ఒక్కరోజు కూడా తెలంగాణ సాధనలో మీ యొక్క భాగస్వామ్యం లేకుండా తెలంగాణ సాధించుకుంటే మీకు దాని విలువ పెద్దగా తెలియకపోయి ఉండొచ్చు. కానీ తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ ప్రజలందరి ఆకాంక్షకు అనుగుణంగా ఈరోజు ఆ తెలంగాణ తల్లికి మేము పాలాభిషేకం చేసి ఆ తల్లిని వేడుకోవడం జరిగింది. ఆ తల్లిని క్షమించమని చె- క్షమించమని కోరుకోవడం జరిగింది. అట్లాగే తెలంగాణ తల్లులందరికీ కూడా మేము క్షమాపణ చెప్తున్నాం. ఎందుకంటే మీకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీల్లో పెన్షన్ నాలుగు వేలకు పెంచుతామని చెప్పి తల్లులందరికీ మాట ఇచ్చిన ముఖ్యమంత్రి గారు, అట్లాగే తెలంగాణ ఆడపడుచులందరికీ అటు అత్తకు ఇటు కోడలికి ఇంట్లో ఇల్లాలకి అందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు మీకు ఆ, పెన్షన్ ఇస్తాన్న క్రమంలో అవి చేయకుండా కేవలం తెలంగాణ రాజకీయం చేయడం కోసం తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నిర్మూలిస్తాం కోవడం కోసము ఈరోజు ఆయన తెలంగాణ ప్రతిరూపం మారుస్తున్నారు. అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నామని కోరుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలతో పాటు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చే వరకు మీ యొక్క ఉద్యమం అట్లాగే మీ మీద పోరాటం మాత్రం కొనసాగుతూనే ఉంటుంది. జై తెలంగాణ, జై కేసీఆర్. జై.